జరగలేదు.
అసెంబ్లీ ఎన్నికల్లో మీ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఫేస్ చేయబోతున్నారు. మీ పార్టీ పరిస్థితి ఈ లోక్సభ ఎన్నికల్లో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
డెఫినెట్గా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే ప్రజల్లో చర్చ స్టార్ట్ అయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ విషయంలో ఏమైందంటే వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు అమలు చేయలేకపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే కొన్నిటికి వంద రోజులు అని చెప్తున్నారు, కానీ ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పారు? డిసెంబర్ తొమ్మిదవ తేదీన రెండు లక్షల రుణమాఫీ మీద మొదటి సంతకము అన్నారు. ఫెయిల్ అయిపోయినారు. అవ్వా నీకు రెండు వేల పెన్షన్ వస్తుంది, డిసెంబర్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అన్నారు. అవ్వకు నాలుగు వేల పెన్షన్ మాట దేవుడు ఎరుగు, కానీ జనవరి నెల ఆ ఇచ్చే రెండు వేల పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఒక నెల పెన్షన్ ఎగ్గొట్టేసినారు. రెండు. మూడో విషయం, వడ్లు అమ్ముకోకండి, మేము అధికారంలోకి వస్తున్నాం, రాగానే ఐదు వందల బోనస్ ఇచ్చి మీ వడ్లు కొంటామన్నారు. గెలిచి అధికారంలోకి వచ్చారు, యాసంగి పంట వడ్లయితే కొనలేదు. అదేవిధంగా కరెంటు, మీరు డిసెంబర్ నుంచి బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, ఎవరన్నా బిల్లులు అడిగితే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడగండి అన్నారు. సోనియా గాంధీ గారు బిల్లు కడతారని చెప్పారు. కానీ ఇలా ముక్కుబిండి కరెంటు బిల్లులు వసూలు చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే మిగతా విషయాలు, వంద రోజుల్లో హామీలు అమలు చేస్తాము, ఆరు గ్యారెంటీలు అన్నారు, పదమూడు అంశాలు ఉన్నాయి. అందులో పదమూడు అంశాల్లో నిజంగా ఈ రోజుకి అమలైంది ఒకే ఒక్కటి, ఉచిత బస్సు. ఇంక ఏ విషయం కరెక్ట్గా అయింది? ఆరోగ్యశ్రీ అది ఉత్తదే బోగస్. ఏ విషయం అమలైంది? రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్పారు, కానీ ఎక్కడ కూడా ఇప్పుడు NTV లో చూస్తున్న రైతులు కూడా తెలుసు కదా, పదిహేను పదహారు గంటలకు మించి కరెంట్ రావడం లేదు. మళ్ళీ మోటార్లు గాలుడు స్టార్ట్ అయింది, ట్రాన్స్ఫార్మర్లు గాలుడు స్టార్ట్ అయింది. సో చర్చ స్టార్ట్ అయింది రైతుల్లో. డెఫినెట్గా మొన్నటి శాసనసభ ఎన్నికల కంటే మా పరిస్థితి మెరుగ్గా ఉంటుందని చెప్పి నేనైతే